హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మన వీడియోలో ఒక యూస్ఫుల్ ప్రోడక్ట్ అయితే చూసేయండి. ఇది నేను meeshoలో ఆర్డర్ చేశాను. ఇవేంటంటే మనం రోజు దేవుడి దగ్గర దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదా, కానీ ఆ ఒత్తులు ఇలా జారిపోతూ ఉంటాయి. అలా జారిపోకుండా ఉండాలి అంటే ఈ దియా స్టాండ్లు అయితే చాలా యూజ్ అవుతాయండి మనకి. చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. ఇవి meeshoలో పర్చేస్ చేశాను. మొత్తం ట్వెల్వ్ వస్తాయన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి అయితే వన్ డబల్ ఎయిట్ పడింది. కానీ చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు చూపిస్తున్నా కదా, మనం ఇలా దీపాలు వెలిగిస్తే అది కిందికి జారిపోవడము, నూనె మొత్తం అయిపోకముందే దీపం కొండెక్కడము ఇలా జరుగుతూ ఉంటుంది కదా. మనం అలా కాకుండా ఈ స్టాండ్ వేస్తే అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఆయిల్ అసలు అయితే కొంచెం కూడా మిగలట్లేదండి. మొత్తం అయిపోయేదాకా వెలుగుతూనే ఉంటున్నాయి దీపాలు. మీకు లాస్ట్లో చూపిస్తాను కూడా. అయితే దీన్ని ఎలా చేయాలో చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా. మనం ఎలాగో డబుల్ ఒత్తులో వేస్తాము, దాన్ని కింది నుంచి ఇలా తీయాలన్నమాట స్టాండ్లో నుంచి. చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. నేనైతే యూజ్ చేస్తూనే ఉన్నాను ఇప్పటికీ. ఇది మీకు కూడా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, తీసుకొని ఇలా పెట్టుకోవడమే. మనకి ఎంత సైజు కావాలి అంటే అంత సైజు మనం అనుకోవచ్చు. నూనె అంతా అయిపోయేదాకా మంచిగా వెలుగుతూ ఉంటాయన్నమాట గదిలో. మనకి నూనె వల్లనో ఒత్తుల వల్లనో కానీ ఈ మధ్యకాలంలో అయితే అసలు దీపాలు మనం వెలిగించి దేవుడి దగ్గర పెడితే మొత్తం మసిపారినట్లు అయిపోతుంది దేవుడు గదంతా కూడా. అలాగే కుందులు కూడా నేను చూపిస్తాను చూడండి. నేను వెండి కుందుల్లో రీసెంట్గా దీపాలు పెడితే మొత్తం అసలు బ్లాక్ అయిపోయాయి పొగతో. అవి అసలు ఎంత వాష్ చేసినా కూడా పోవట్లేదన్నమాట. ఈ దియా స్టాండ్లో వెలిగించిన తర్వాత అయితే అసలు కొంచెం కూడా ఆయిల్ కానీ పొగ కానీ అలా లేవు, ఇలా వెలుగుతూనే ఉంటున్నాయి చాలాసేపటి వరకు. ఇదిగో ఇదే అండి ఆ కుంది. ఇది మొత్తం ఇలా బ్లాక్ అయిపోయింది. ఇంకా చాలా బాగా తోమి తోమిన తర్వాత ఇలా ఉంది. అది ఆయిల్ వల్లనో మరి ఒత్తుల వల్లనో తెలియదు కానీ ఇలా అయిపోయిందనమాట. ఈ స్టాండ్ వేసి వెలిగించిన తర్వాత చూస్తున్నారు కదా, కొంచెం కూడా ఆయిల్ లేదు, మొత్తం మంచిగా అయిపోయేదాకా వెలుగుతూ ఉంటాయి. ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.